రాక్షసు వల్లే రావణాసురుడు
పర్ణశాల
సీతారాముల వారికి రాక్షసుల ద్వారా వచ్చిన కష్టాలు మాకు మా కుటుంబానికి రాకూడదు అని చెప్పేసి సీతారాముల వారిని మనసులో తలుచుకొని ఎడమ చేత్తో మూడు సార్లు విసురుతారు. అది లాస్ట్ ఆ పాట ఉండగా వెళ్తారు అక్కడికి. మీ ముంగట ఇక్కడ నల్లని తారిక కనబడుతుందా? కనబడుతుందా మీకు? రెండు చేతులతో తాకి నమస్కారం చేసుకుంటూ బొట్టు పెట్టుకుని వెళ్ళండి.
రామచంద్రుడి యొక్క రాజసింహాసనం.
మీరు వేసే కానుకలు అంటే ఆ పల్లెల్లో విసరకండి, చేతితో నిదానం పెట్టుకుంటూ వెళ్ళండి.
అది ఏంటో తెలుసుకోవడం.
నేను అక్కడ
దగ్గర నుంచి ఇప్పుడే చిన్న వేడి జరిగింది, ఇప్పుడు వేడి తగిలింది బాడీ.
సీతమ్మ వారి నారచీర ఆరవేసుకున్న ప్రదేశం అంట.
కళ్యాణ్ కదిలట్లే కళ్యాణ్
సీతమ్మ వారు ఇక్కడ పసుపు కుంకుమ తయారు చేసుకొని పెట్టుకునేవారట.
దేవస్థానం దగ్గరికి వెళ్ళి సీతమ్మ తల్లి బొట్టు పెట్టుకున్న పవిత్రమైన పసుపు కుంకుమ రాము తీసుకొని అలా కాడు చుట్టూ తిరిగేస్తే మీ అందరికీ చేతులు పెట్టి రా.
ఇది ప్లేస్ సీతమ్మ వారి సన్నిధి.
అమ్మా మీరు ముందున్న వాళ్ళ దండం పెట్టుకుని వచ్చి జై శ్రీరామ్. అలా లైన్లో నడవండి.
అది రాముడి యొక్క సింహాసనం. ఇక్కడ ప్రసాదంగా ఇప్ప పువ్వులు, రేగి పండ్లతో ఉన్న చేసినవి ఐటమ్స్ అన్నమాట. అన్నీ కూడా రకరకాల ఇప్ప పువ్వులు కనిపిస్తాయి.
మామిడికాయలండి, పప్పు తీసుకోండి ప్రసాదం.
భార్గవ నారాయణ
రేగిపండు వడియాలు, రేగు వడియాలంట. శోభ గారు
పర్ణశాల దగ్గర ఉన్న నారవే బ్యాంగిల్స్, గాజులు. సీతమ్మ వారు ఆరవేసుకున్న నార చీర ప్రదేశం.
తాగారండి గోరీ సోడా, లెమన్ సోడా.
ఉందా? ఉందా? అదే ఆ దాంట్లో పంచదార వేస్తాడేమో దేవుడు. పంచదార ఉంటుందా?
చక్కెర వద్దండి,
మేము మీరు ఆంటీ అన్నా పర్లేదు, అమ్మమ్మ అన్నా పర్లేదు,
పిలిపించుకున్న వాళ్ళు కాదు.
మంచిగా పిలిస్తే చాలు కదండి, అదే మర్యాదగా.
అంతే.
ఈ రాళ్ల గుట్ట అనేది శూర్పణఖ ఇక్కడికి వచ్చినప్పుడు తరలిపో వెళ్ళిపో అంటూ ఒక్కొక్క రాయి విసిరిన ప్రదేశం అన్నమాట. శ్రీరామచంద్రుడు ఇక్కడ పర్ణశాలలో వచ్చినప్పుడు ఈ విధంగా అమ్మవారు పడుకున్న ప్రదేశం, పర్ణశాల కుటీరం, నారవే ఆరవేసుకున్న నారచీర, ఇవన్నీ దృశ్యాలు మనకు కనిపిస్తాయి.
ఒక నిమిషం ఆగండి, ఇట్లా రండి. నక్కకి ముక్కు చెవులు కోసిన ప్రదేశం. లక్ష్మణుడు ఎడమ చేత్తో మూడు రాళ్ళు వేస్తారు. సీతారాముల వారికి వచ్చిన కష్టాలు మాకు, మా కుటుంబానికి, మా పిల్లలకి రాకూడదని ఎడమ చేత్తో మూడు రాళ్ళు వేస్తారు. ఇది తరతరాలుగా వస్తుంది.
నీకు ఇచ్చాను వెయ్యి రాళ్ళు
కనపట్లేదండి.